నాకు ఒక కార్పొరేట్ కొలీగ్ ఉన్నాడు, అంటే నాతో పాటు వర్క్ చేస్తాడు బెంగళూరులో. తను చార్టెడ్ అకౌంటెన్సీ కంప్లీట్ చేసినాడు. ఏజ్ కూడా వచ్చేసి 30 వచ్చేసింది అనమాట. సో 30 ఇంకా పెళ్ళికి మంచి ఏజ్ అనేసి పెళ్లి చూపులు స్టార్ట్ చేశాడు అనమాట. రీసెంట్గా హైదరాబాద్కి ఒక పెళ్లి చూపులకి వెళ్ళాడు. పెళ్లి చూపులు అమ్మాయి అబ్బాయి సపరేట్గా టెర్రస్ పైన మాట్లాడుకున్నారంట. ఆ అమ్మాయి మందు తాగే అలవాటు ఉందని అమ్మాయి చెప్పిందంట. అంటే అకేషనల్గా తాగుతారా ఏంటి అని అడిగితే, అకేషనల్ కాదండి, నేను మంత్లీ ఒక 4-5 టైమ్స్ తాగేస్తాను నేను అనేసి చెప్పిందంట అమ్మాయి. సో వీడికి ఒకసారి కూడా తాగే అలవాటు లేదు, ఇప్పుడు తాగినలేదనమాట. వీడు ఒకసారి అయితే అడ్జస్ట్ అవ్వచ్చు, కానీ మంత్లీ 4 టైమ్స్ 5 టైమ్స్ అంటే చాలా కష్టం అనేసి పెళ్లి చూపులు వద్దనుకున్నాడు అనమాట అమ్మాయితో, లైక్ మ్యారేజ్ వద్దనుకున్నాడు. ఒకప్పుడు అబ్బాయిలు తాగితే కానీ ముందు పిల్లని ఇచ్చేవాళ్ళు కాదు. ఈరోజు అమ్మాయిలు అబ్బాయిల కంటే ఎక్కువ తాగుతున్నారు అనమాట. సో వీళ్ళకి మరీ పెళ్ళిళ్ళు అవుతున్నాయి, పెళ్లి కొడుకులు కూడా ఇస్తున్నారు అనమాట. సో అబ్బాయిలకు ఒక న్యాయము, అమ్మాయిలకు ఒక న్యాయము అనేసి మనకు చాలా చోట్ల డిఫరెన్సెస్ కనిపిస్తుంటాయి అనమాట. అలాంటి వాటిలో ఏదో ఒకటి. ఇప్పుడు అదేంటంటే, ఒక అమ్మాయిని ఏదో మానభంగం చేస్తే, రేప్ చేస్తే అబ్బాయిని కఠిన శిక్షలు విధించి జైలు శిక్షలు వేయడం ఇలా చేస్తుంటారు. మన హైదరాబాద్లో ఒక షూట్అవుట్ కూడా జరిగిందనమాట. కానీ అబ్బాయిల మీద కూడా రేపులు జరిగితే దీనిపైన ఎవరు కానీ ప్రశ్నించలేదన్నమాట. సో మన డెమోక్రసీ కాబట్టి ఇలాంటి డిఫరెన్సెస్ ఎక్కడో చోట మనం చూస్తూనే ఉంటాం. సో అమ్మాయిల విషయంలో అయితే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు కార్పొరేట్లో ఆల్మోస్ట్ మందు అలవాటు లేని వాళ్ళు ఎవరు లేరు. అబ్బాయిలు కూడా చాలామంది తాగుతుంటారు. కానీ ఈ కేసు అయితే నాకు కొద్దిగా డిఫరెంట్గా అనిపించింది.